ఈ వారం వృశ్చిక రాశి వారికి ఓర్పుతో నేర్పుతో ముఖ్యుల వద్ద మీ గుర్తింపుని మరింతగా పెంచుకోగలుగుతారు, ప్రశంసలను అందుకోగలుగుతారు. పారిశ్రామిక రంగాల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలంగా ఉంటుంది. పెద్దవాళ్ల పరిచయాల ద్వారా కొన్ని అనుకోని కార్యక్రమాలను అందుకోగలుగుతారు. అందులో మీరు కొన్ని కీలకమైనటువంటి పాత్రలను పోషించడము, తద్వారా ప్రయోజనాలను అందుకునే అవకాశాలు ఏర్పడతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అంశాల పట్ల కాస్తంత నిదానంగా వ్యవహరించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చిన్న పొన్న వ్యాపారస్తులకు, తాత్కాలిక వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. టీ టిఫిన్ సెంటర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా మారుతుంది. జీవిత భాగస్వామితో ప్రత్యేకంగా పెద్ద కారణాలు ఏమీ లేనప్పటికీ చిన్న చిన్న చికాకుల కారణంగా మనస్పర్ధలు, వివాదాలు ఏర్పడుతున్నాయన్న విషయాలను గ్రహించుకోగలుగుతారు. పెద్దవాళ్ల పర్యవేక్షణలో అవి పరిష్కరించుకొని కలిసి ఉండటం కోసం తీసుకునే నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పిల్లలు ఉన్న తర్వాత మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అవసరం అండి. నువ్వు వాళ్ళ మాటలు వింటాము, వీళ్ళ మాటలు వింటాము అని మాత్రం అనుకోవద్దు. తద్వారా మీరు నష్టపోవడము, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు నష్టపోవడం తప్ప ఏ ఉపయోగము ప్రయోజనం లేదు. పిల్లలున్నప్పుడు మాత్రము కష్టమో నష్టమో భార్యాభర్తలు ఇద్దరు ఒక దగ్గరే కలిసి ఉండండి. తద్వారా అన్ని విధాలా బాగుంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందండి, లేకుండా మాత్రం ఉండదు. ఎంత పెద్ద అనారోగ్యమైనా కూడా వైద్యం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ప్రతి ఒక్క సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మనం ఆప్ట్ చేస్తున్నామా లేదా, ఆ దిశలో మన ఆలోచనలు ఉన్నాయా లేదా అన్నది మాత్రమే మనం గ్రహించాలి.
ఈ వారం స్త్రీలకు ఇంటా బయట అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. చిన్న చిన్న శుభకార్యాలు, పెద్ద శుభకార్యాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎవరి దగ్గర నుండి ఒక మాట కూడా వినకూడదు అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ప్రేమ వివాహాలు, ప్రేమ విషయాలలో మాత్రం చొరవ తీసుకోరు. మీ నిర్ణయాలలో మాత్రం ఏ మార్పు ఉండదు. విద్యా సంబంధమైనటువంటి అంశాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యక్తిగత అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలలో అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే అన్ని విధాల శ్రేయస్కరం. మధ్యవర్తులు కావచ్చండి, పెద్దవాళ్ళు కావచ్చండి, ఎవరైనా కానీ మంచి నిర్ణయం తీసుకొని కాస్తంత మొండిగా వ్యవహరించి భార్యాభర్తలని కలిపి ఒక దగ్గర ఉంచే ప్రయత్నం చేయగలిగితే సర్వదా మంచిది. ఇది గ్రహించి మెలగండి. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. సంఘ సేవా కార్యక్రమాలలో, గోసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. సంతానం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తారు. కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయత్నాలలో పురోగతి ఏర్పడుతుంది. షార్ట్ టర్మ్ కోర్సులు తీసుకోవడము అనుకూలమైనటువంటి మార్పులకు కారణమవుతుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించండి. పదకొండు ప్రదక్షిణాలు చేయండి. తద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. క్రమం తప్పకుండా ఏ ముఖ్యమైన కార్యక్రమం అయినా ప్రారంభించినప్పుడు, అది ఆటంకాలలో ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోగలిగితే ప్రయోజనాలను అందుకోగలుగుతారు.